హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మొన్న అయితే ఈ నెలలో డీమార్ట్కి అయితే వెళ్ళాను అనమాట. ఇవాళకి 3 డేస్ అవుతుంది వెళ్ళి, అంటే 9వ తారీఖు అలా అయితే వెళ్ళాను. డీమార్ట్లో నేను ఈ నెలకి మా ఇంట్లో గ్రోసరీస్, ఇక కిచెన్లోకి కుక్వేర్ ఇలాంటివి ఏం తీసుకోలేదనమాట. నేను అటు వీడియోలో చెప్పాను కదా, గ్రోసరీస్ అయితే కొన్ని కొన్ని, అంటే ఎక్కువ కాకుండా కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాను. ఏమేమి తీసుకొచ్చుకున్నాను చూపిస్తాను. ఈ నెలకు సంబంధించినవి. అందులో మళ్ళీ అయిపోయినా కూడా మళ్ళీ మధ్యలో ఇక్కడే మా ఊర్లో కిరాణా షాపులో అయిపోయినాయి అయితే తెప్పించాలి కంపల్సరీగా. కాకపోతే నేను వెళ్ళినప్పుడు ఏం తీసుకొచ్చుకున్నానో అవైతే చూపిస్తాను. ముందుగా అయితే ఇదిగో నాకు వీడియోలో అయితే చూపించాను కదా, అంతకుముందుకైతే కంఫర్ట్ అయితే వాడేవాళ్ళమే. తర్వాత సాఫ్ట్ టచ్ బ్లాక్ది అయితే ఇంకో మోడల్ సాఫ్ట్ టచ్ అయితే వాడేవాళ్ళం. ఈసారి అయితే ఇదైతే తీసుకున్నాను అనమాట. దీని స్మెల్ అయితే చూడాలి, ఇంత మటుకైతే యూజ్ చేయలేదు, ఎలా వస్తుందో. ఇక్కడ ఈ సెంట్ స్మెల్ తోటి ఇక్కడ ఈ డబ్బా అయితే వేసుంటే ఒకసారి ఇది కూడా ట్రై చేద్దాం, దీని స్మెల్ ఎలా ఉంటుందని ఇదైతే తీసుకున్నాను. బట్టలకి వేసిన తర్వాత, నేను వాడిన తర్వాత దీని స్మెల్ దీన్ని ఎలా ఉందో తెలుస్తుంది అనమాట. అంటే ఇది కొంతమందికి అయితే తెలియదు అనమాట. వాషింగ్ మిషన్లో వేస్తే లిక్విడ్ అయితే కాదు, బట్టలు క్లీన్ అయిన తర్వాత మళ్ళీ మనం పిండటానికి వేస్తాం కదా, వేసే ముందుగా మంచినీళ్ళు పెట్టి జాడిస్తాం కదా, అప్పుడు ఇది వేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. బట్టలు క్లీన్ చేసుకోవడానికి నీళ్ళైతే వేస్తాం కదా, అప్పుడు ఇది కొంచెం వేయాలన్నమాట. బట్టలను బట్టి దీని కొలత అంటే ఏం లేదు, బట్టలను బట్టి ఇదైతే వేస్తే ఒక 10 నిమిషాల్లో ఉంచామనుకోండి, మంచి స్మెల్ తోటి చాలా బాగుంటాయి అనుకుంటున్నాను. ఇదైతే కొత్తగా అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగో ఇలా అయితే ఉంది. ఇది వచ్చేసి 49 రూపాయలు అనమాట. దీని మీద 65 అయితే ఉంది, 48 రూపాయలు వేశారనమాట వాళ్ళైతే. ఒకసారి సారి ట్రై చేద్దామని ఒకేసారి పెద్ద ప్యాకింగ్ అంటే తీసుకోకుండా ఇలా చిన్నదైతే తీసుకున్నాను. చిన్న ప్యాకెట్ అయినా ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. 5 రూపాయలు అలా వస్తాయి కదా ఆ ప్యాకింగ్, అలాంటివి అయినా ట్రై చేయొచ్చు. కాకపోతే నేను ఆ డబ్బా అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. ఏదన్నా కర్రీస్ అలాగే ఆమ్లెట్లు వేసుకునేటప్పుడు దీంట్లో కోడిగుడ్లు కొట్టి పోసుకోవటానికి బాగుంటుంది. అందులో వీడియోస్ కూడా చూపించడానికి బాగుంటుందని ఇది అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 29 రూపాయలు అనమాట. బ్లాక్ది ప్లేట్ కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఈసారి అయితే చూడాలి, బాగుంటాయి అనమాట. బ్లాక్కి మనం యూట్యూబ్లో వీడియో చేసే వాళ్ళకి కొన్ని కొన్ని కిచెన్లోకి సంబంధించిన ఐటమ్స్ కూడా డిమార్ట్లో చాలా బాగుంటాయి అనమాట. అలాగే ఈ మైసూర్ శాండల్ సోప్ అనమాట. మేము 4 సంవత్సరాల నుంచి మైసూర్ శాండల్ సోపే వాడతాము. ఇది వచ్చేసి 35 రూపాయలు అనమాట. బయట అయితే కొంచెం 1 రూపాయి ఎక్కువగానే ఉంటుంది. ఇవైతే 2 తీసుకున్నాం, ఒకటైతే వాడేసారు, ఇంకోటి అయితే ఉందనమాట. అలాగే బాస్మతి బియ్యం నేను అటు వీడియోలో చెప్పాను కదా, వెళ్ళిందే ఈ బియ్యానికి అనమాట. బాస్మతి బియ్యం తీసుకుందామనే, కానీ దీనికోసం వెళ్ళేసి కేజీ బియ్యం తీసుకుందాము. ఒక 83 రూపాయలు 84 రూపాయలతో పోయేది 800 బిల్లు అయితే చేశాను అనమాట. అలా ఉంటుంది. కానీ అన్నీ ఇంట్లో కావాల్సిన వస్తువులే మాత్రమే తీసుకున్నానులేండి, అంత వేస్ట్ అయితే చేయలేదు. అంటే ఆ డీమార్ట్లో ఇప్పుడు కిరాణా షాప్కి అక్కడికి తేడా ఏంటంటే, ఆ డీమార్ట్లో మనమే ఇలా అంటే అన్నీ ఓపెన్గా లూజ్ అయితే పోస్తుంటారు, కొన్ని అయితే ప్యాకింగ్ కూడా చేస్తుంటారు. కానీ ఎక్కువ శాతం ఏంటంటే లూజే తీసుకుంటారు. కొంతమంది అయితే ప్యాకింగ్లో ఉన్నాయి కూడా తీసుకుంటారు. కొంచెం ప్యాకింగ్ చేసినవి దీనికి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది అనమాట. గ్రోసరీస్ మొత్తం అవే, ప్యాకింగ్ చేసినవి ఒక 2-3 రూపాయలు ఎక్స్ట్రా అయితే ఉంటాయి. ఆ ప్యాకెట్ ఖరీదు కూడా దాని మీద అయితే వేస్తారు. ఇలా కవర్లు అయితే అక్కడే పెట్టుంటారు అనమాట. వాటిలో మనకి ఎన్ని కావాలో కరెక్ట్గా అయితే పోయలేము, ఎన్ని కావాలో అన్నీ మనం ఇలా కవర్లో పోసేసి అక్కడే దీని మీద రేటు అంటే ఇక్కడ సీల్ వేసేసి రేటు కూడా దీని మీద వేసేస్తారనమాట. కాకపోతే ఏంటంటే కిరాణా షాపుల్లో దానికి దీనికి తేడా ఏంటంటే, కిరాణా షాపుల్లో అయితే తూకం అయితే వేసేస్తారు, మనమైతే పోసుకోవాల్సిన అవసరం లేదనమాట. కవర్లో వాళ్ళే కరెక్ట్గా మనం హాఫ్ కిలో, పావు కిలో, కేజీ అలా అడిగితే మనం ఎన్ని అడిగితే అనేది వేస్తారు. కానీ డీమార్ట్లో ఏంటంటే మనమే పోస్తాము, కరెక్ట్గా కేజీ అనుకుంటాం, కేజీ పెంచి ఉండొచ్చు, కేజీకి తక్కువ ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. కాకపోతే చూసుకొని తీసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి నేను కరెక్ట్గా కేజీ కరెక్ట్గా కేజీ అయితే తీసుకున్నామట. ఫస్ట్ పోసినప్పుడు కేజీన్నర అలా వచ్చినాయి, అవి అయితే తీసేసి మళ్ళీ కేజీ లాగా అంటే కొద్దిగా అలా పోసామన్నమాట. కొద్దిగా తగ్గించుకొని కరెక్ట్గా కేజీ ఒక 50 గ్రాములు అటు ఇటుగా కేజీ అయితే వచ్చినాయి. రేట్ వచ్చేసి 87 రూపాయలు అనమాట. ఈ బియ్యం వచ్చేసి బిర్యానీ బియ్యం అయితే తీసుకున్నాము. బిర్యానీ బియ్యం అలాగే పలావ్ బియ్యం ఈ రెండైతే సపరేట్గా ఉంటాయి. బిర్యానీ బియ్యం వచ్చేసి తెల్లగా ఉంటాయి, గోధుమ కలర్లో ఉంటాయి అన్నమాట బిర్యానీ బియ్యం. పలావ్ బియ్యం వచ్చేసి కొంచెం వైట్ కలర్లో ఉంటాయి. అలా రెండు రకాలైతే ఉంటాయి. మీరు వెళ్ళినప్పుడు ఏంటంటే చెక్ చేసుకుని మీకు పలావ్ కావాలంటే ఆ బియ్యం తెల్లగా ఉన్నాయి, వైట్గా ఉన్నాయి. ఆ బిర్యానీకి కావాలంటే కొంచెం గోధుమ కలర్లో ఉంటాయి అన్నమాట. అలా మీకు నచ్చితే అయితే తీసుకోండి. వైట్గా ఉన్న పలావ్ బియ్యం వచ్చేసి 84 రూపాయలు అనమాట. 84.5 ఎంత ఉంది ఇప్పుడు రేట్ అయితే, అంటే నేను 3 రోజుల క్రితం వెళ్ళిన రేటు. బిర్యానీ బియ్యం వచ్చేసి కేజీ 87 రూపాయలు ఉంటే నాకైతే 84.5కి అయితే వచ్చిందనమాట. అంటే కొంచెం తగ్గినాయి కదా అవన్నమాట. ఇవి ఒకటి అయితే తీసుకున్నాం. అలా ఉంటుంది కిరాణా షాపులకి అక్కడికి తేడా. అలాగే శనగపప్పు, ఇప్పుడు వేరుశనగపప్పు రేట్లు అయితే పెరిగినాయి కదా, వేరుశనగపప్పు అయితే స్కిప్ చేసేసి శనగపప్పు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 34 రూపాయలు అనమాట. అంటే కేజీ వచ్చేసి 85 రూపాయలు కేజీ వచ్చేసి డీమార్ట్లో రేటు. కానీ ఇది వచ్చేసి ఎంత ఉంది, 38 గ్రాములు అంటే ఒక హాఫ్ కిలో ఉన్నట్టుగా ఉంది, 32 రూపాయలు అనమాట. మనం ఎగ్జాక్ట్గా కరెక్ట్గా అయితే వీటిని అయితే మనం పోసుకోలేమన్నమాట. అదే కిరాణా షాపుల్లో అయితే కరెక్ట్గా కొలత వేసేస్తారు. కాకపోతే కిరాణా షాపుల్లో అయితే అక్కడికి ఇక్కడికి కొంచెం తేడా అయితే ఉంటుంది అనమాట. డీమార్ట్లో ఎందుకంటే జనాలు అంత ఎగబడి వెళ్ళేది, కిరాణా షాపుల్లో అక్కడికి ఇక్కడికి రేటు అంటే మరి అంత ఎక్కువ రేటు ఉండదు, ఒక 5-6 రూపాయల్లో తేడా అయితే ఉంటుంది. అలాగే క్వాలిటీగా బాగుంటాయి అనమాట. ఇప్పుడు గ్రాసరీస్ అప్పుడు వాళ్ళు పోస్తూ ఉంటారు కాబట్టి మంచి క్వాలిటీగా ఉంటుంది కాబట్టి అందుకే ప్రతి ఒక్కళ్ళు అక్కడికి అయితే కొంతమంది నచ్చిన వాళ్ళు అయితే వెళ్తారు. అట్లనే ప్రతిసారి వెళ్ళలేము కదా, కిరాణా షాపులో ఖచ్చితంగా అయితే తీసుకోవాలి. అలాగే ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇది ఆ కేజీ వచ్చేసి 31.5 కేజీ. నేను వెళ్ళినప్పుడు రేట్ అనమాట 31.5 కేజీ, 31.5. నాకు వచ్చేసి 29 రూపాయలు అయితే పడింది అనమాట. ఇడ్లీ రవ్వ ఎప్పుడైనా కొంచెం రేటు తక్కువగానే ఉంటుంది, అయితే బాగుంటుంది అనమాట. అలాగే పంచదార, ఇది వచ్చేసి పంచదార వచ్చేసి కేజీ 43 రూపాయలు. 43 అయితే 21 రూపాయలు అనమాట. అంటే నేను కేజీ అయితే తీసుకోలేదు కదా, నేను వచ్చేసి కేజీ తీసుకోలేదు కదా, ఒక హాఫ్ కేజీ ఉంటుంది అనమాట. 21 43 రూపాయలు కదా, హాఫ్ కిలో అయితే ఉంటుంది అనమాట. హాఫ్ కిలో మీద ఇంకొంచెం తగ్గిద్ది కావాలి, అందుకే 21 రూపాయలు అయితే వేస్తారు. అలాగే ఇంకోటి వచ్చేసి ఎంతది, మైదా, గోధుమ పిండి అనుకున్నానా, మైదా అయితే నేను ఒక స్వీట్ ఐటమ్స్ చేసుకుందామని పంచదార, ఈ పంచదార ఒక హాఫ్ కిలో, ఈ మైదా అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి కేజీ వచ్చేసి 34.5 అనమాట కేజీ. నేను తీసుకుంది ఒక హాఫ్ కిలో ఉంటుందేమో ఇది. 16.5 అయితే పడింది అనమాట. అంటే 16 రూపాయల 22 పైసలు, అంటే 16 రూపాయలు ఇది పడింది. పైసలు ఏం పెద్ద లెక్క కాదు. ఇంకోటి వచ్చేసి కందిపప్పు. కందిపప్పు ఒక 3 రకాలు అయితే ఉన్నాయన్నమాట. 3 రకాల్లో నేనైతే కొంచెం కొంచెం ముద్దుగా ఉంటుంది అనమాట. అంటే కొత్తగా కాకుండా పాత కందిపప్పు ఉంటుంది కదా, కొత్త కందిపప్పు అయితే కాదు, పాత కందిపప్పు. కొత్త కందిపప్పు వచ్చేసి ఎల్లో కలర్లో 2 రకాలైతే ఉంది. నేను మూడో రకం పాత కందిపప్పు లాగా ఉందనమాట, అదైతే తీసుకున్నాను. అది కేజీ వచ్చేసి 130 రూపాయలు అనమాట. పాత కందిపప్పు కొంచెం లావుగా ఉంటాయి. ఇది కూడా ఒకసారి చూద్దామని తీసుకున్నాను అనమాట. ఎప్పుడేంటంటే కిరాణా షాపులో నేను కొత్తగా ఉన్న కందిపప్పే వాడుతున్నాను. ఇది కూడా ఒకసారి అయితే చూద్దాం అనుకున్నాను. అంటే కొంచెం వాటికి ఇట్లకి రేట్ అయితే తేడా ఉందనమాట. ఇదే ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఉంది, అందుకే ఈసారి ఇదే తీసుకున్నాను. ఆ కేజీ 130 రూపాయలు అనమాట. అయితే నేను ఇది ఒక పావు కేజీ కూడా ఎంతో ఉంటుంది అనమాట, పావు కేజీ అలా ఉంటుంది, చిన్నది. రేట్ వచ్చేసి 43 రూపాయల 16 పైసలు అయితే పడింది అనమాట. ఇది కొద్దిగా అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా మనం ఏది ట్రై చేయాలన్నా కొద్దిగాతోటే స్టార్ట్ చేయాలి, ఎక్కువ ఎక్కువ అయితే తెచ్చుకోకుండా. అలాగే ఇది కందిపప్పు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అంతటితోటి గ్రాసరీస్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో టమాటా కచ్చప్. టమాటా కచ్చప్ అయితే తీసుకున్నాను. ఈ జున్ను పౌడర్ అయితే తీసుకున్నాను. కామధేను జున్ను పౌడర్ అనమాట. ఇది బాగుంటుంది. ఆల్మోస్ట్ నేను అంతకుముందుకు తెచ్చినప్పుడు జున్ను కూడా చేసి చూపించాను కదా, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. కిరాణా షాప్లో అయితే ఇది 75 రూపాయలు అనమాట ఒక ప్యాకెట్. డిమార్ట్లో వచ్చేసి 60 రూపాయలు. చాలా బాగుంటుంది అనమాట. ఒక హాఫ్ లీటర్ పాలకి ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది. చాలా బాగుంటుంది జున్ను అయితే. నేను మళ్ళీ చేసుకొని తినాలి అని 2 ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాను అనమాట. బాగుంటాయి. ఒకటి వచ్చేసి 60 రూపాయలు అనమాట. బయట అయితే 75 రూపాయలు చెప్పాను కదా. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని లేసు, సిప్స్ ఇవన్నీ హర్షి పాప వచ్చింది కదా, అవైతే తీసుకుందనమాట. ఇవాళకి 3 డేస్ తర్వాత కదా నేను వీడియో చేస్తుంది, ఈ లోపు అవైతే అయిపోయినాయి. అలాగే ఇది వచ్చేసి 5 స్టార్ చాక్లెట్లు అనమాట. బాగుంటాయి ఇవైతే పిల్లలకి. ఈ వింటర్ సీజన్లో పెట్టకూడదు, కాకపోతే ఎప్పుడో ఒకసారి కదా. ఇవైతే 6 అయితే తీసుకున్నాను, 3 అయితే మాయమైపోయినాయి. 3 అయితే మాయమైపోయినాయి అంటే తినేస్తారు. ఇవి వీటిని సందనంగా కనిపించలేదు అనమాట, అందుకే లేకపోతే ఇవి కూడా ఉండవు, ఎప్పుడు అయిపోయాయి. ఈ 3 అయితే ఉన్నాయి అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇవైతే ఇచ్చేసేయాలి. ఈ మధ్యలో కొన్ని అయితే అయిపోయినాయి అనమాట. అలాగే నేను వెళ్ళింది ఈ గ్రాసరీస్ అయితే తెచ్చుకోవడానికి అయితే వెళ్ళలేదనమాట డీమార్ట్కి. నేను ఆ వీడియోలో చెప్పాను కదా, హర్షి పాపకి తలలో వీపుల నుంచి పేలులు, అలాగే అంటు పేన్లు ఇవైతే ఉన్నాయి అనమాట. నేను మా ఒంగోలులో కీర్తి మెడికల్ షాప్లో ఇదిగో ఈ పేలు మందు అయితే తీసుకోవటానికి అయితే వెళ్ళాను. దీనికోసం వెళ్ళి ఇక్కడ ఉన్నాయి కదా పలావ్ బియ్యం, ఇవైతే తీసుకుందామని మా వారికి చెప్తే దీనికోసం వెళ్ళి డీమార్ట్కి ఇవైతే తీసుకోవాల్సి వచ్చిందనమాట. మీరే చూస్తున్నారు కదా, ఇందులో వేస్ట్ అయ్యేది ఏమన్నా ఉందా? వేస్ట్ అయ్యేది ఏమీ లేదు కదా, అన్నీ ఇంట్లోకి సంబంధించినవి అనమాట. వేస్ట్ అయితే నేను వేస్ట్గా ఏది ఖర్చు పెట్టినా అందులో అన్నీ ఇంట్లోకి సంబంధించినవి మాత్రమే. కుక్వేర్ అంటే కొన్ని ఆల్మోస్ట్ నాకు ఇంట్లో ఆల్మోస్ట్ ఒక్కోటి ఒక్కోటి నా స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి కొన్ని కొన్ని నేను మనీ మా ఆయన కూడా అడిగి తీసుకోకుండా నా ఓన్గా నాకు సంపాదన ఎలాగో ఉంది కాబట్టి ఇంట్లోకి కొన్ని పిల్లలకి ఇస్తూ, ఇంట్లోకి కొన్ని ఖర్చు పెట్టుకుంటూ, కొన్ని కొద్ది కొద్దిగా దాచిపెట్టుకుంటూ కిచెన్లోకి సంబంధించిన వంట సామాను అయితే కొన్నాను. అంటే అవి ఏ పడితే ఆ గిన్నెలు అయితే కాదు, అన్నం కూరలు వండుకునే గిన్నెలు, అలాగే ఫ్రై ప్యాన్లు. ఎందుకంటే మనం సిల్వర్ గిన్నెలు అయితే వండకూడదు కదా, అందుకే సిల్వర్ గిన్నెలన్నీ ఒక పక్కన పెట్టేసి అన్ని స్టీల్ గిన్నెల్లోనే వండుతున్నాను. అందులో మీరు నా వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా. ఇంకొకసారి నాకు కుదిరితే ఒక 2 డేస్లో నేను మీకు ఆ కిచెన్లో ఉన్న కుక్వేర్ ఏమేం గిన్నెలు ఉన్నాయో, ఎంతెంత రేటు పడ్డాయో, ఎన్ని ఉన్నాయో, అట్లా క్వాలిటీ ఎలా ఉన్నాయో, నేను ఎక్కడ తీసుకున్నాను, ఇవన్నీ నేను ఇంకా ఒక 2 డేస్లో అయితే ఆ వీడియో కూడా చేస్తాను. ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. ఆల్మోస్ట్ ఈ ఛానల్లో అంతమందికి పాత వీడియో అనమాట. సర్లే చాలా సంవత్సరం పైన అవుతుంది ఆ వీడియో పెట్టి. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యలో చాలా కొత్త కొన్నాను కదా కుక్వేర్కి సంబంధించిన గిన్నెలు, అవి అయితే నేను ఒక 2 డేస్లో అయితే ఆ వీడియో కూడా చేస్తానులేండి. ఇదిగో ఒంగోలు వెళ్ళింది ఇదిగో ఈ పేలు మందు కోసం అనమాట. ఇదైతే 175 రూపాయలు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. అంతమందికి శాంపుల్గా ఇలాగే ఒక చిన్న బాటిల్ అయితే తెచ్చుకున్నాము. ఈ పేలు మందు కోసం అయితే వెళ్ళాం అనమాట. ఈ పేలు మందు కోసం వెళ్ళి నేనైతే తీసుకున్నాము. ఇదైతే పిల్లలకైతే ఎలాంటి హాని అయితే చేయదనమాట. ఆల్మోస్ట్ ఇవి అయితే మేము ఆల్మోస్ట్ యూజ్ చేసాము. ఒక డబ్బా హర్షి పాపకి అయితే పెట్టామన్నమాట. ఎక్కువసేపు ఉంచకుండా వెంటనే మనం అంటే ఒక పావు గంట అలా అయితే ఉంచుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా కూడా మనకి ఇబ్బంది అయితే లేదనమాట. చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఇదిగో ఇదనమాట. ఇదైతే నేను దగ్గర నుంచి అయితే చూపిస్తానండి. దగ్గర నుంచి మీకు ఇంకా క్లారిటీగా పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాడుకోవచ్చు అనమాట. పిల్లలు వాడినప్పుడు పెద్దవాళ్ళు కూడా వాడచ్చు కదా. చాలా బాగా పనిచేస్తుంది. అంతమందికి అయితే వేరే తీసుకున్నాము. ఈపులు అయితే సావట్లేదు, దానికి కూడా బాగానే పనిచేస్తుంది. కాకపోతే మనకి ఈపులు ఉంటాయి కదా, ఈపులు ఉంటేనే పేలు ఎక్కువ ఎక్కువ వచ్చేస్తాయి అనమాట. ఇదైతే పనిచేస్తుంది. దీనికోసం అయితే వెళ్ళాం అనమాట. ఇప్పుడైతే గ్రాసరీస్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే గ్రాసరీస్ పోయటానికి డబ్బాలు కూడా కొన్ని అయితే క్లీనింగ్ చేసుకున్నాను, కొన్ని అయితే ఆల్మోస్ట్ క్లీనింగ్ చేసినవి నీట్గానే ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే ఈ గ్రాసరీస్ అంటే నేను తెచ్చుకున్న ఈ గ్రాసరీస్ అయితే ఇందులో అయితే పోసేస్తాను అనమాట.
సండే రోజు ఖాళీగా ఉన్నప్పుడైతే పెట్టాలన్నమాట. అందులో మళ్ళీ సండే శివరాత్రి కదా, ఉదయాన్నే తలస్నానం చేయాలి. అందుకనంటే మర్చిపోయా, ఇంకోటి అయితే చెప్పలేదు. ఈ పేలు మందు పెట్టేటప్పుడు పిల్లలకి ఏంటంటే ఆయిల్ రాసేస్తున్నది అయితే పనిచేయదు అనమాట. అంటే పొడి పొడిగా ఉన్నప్పుడే, ఆయిల్ లేకుండా ఉన్నప్పుడే ఈ పేలు మందు అయితే యూజ్ చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఆయిల్ మీద అయితే ఆయిల్ పెట్టిన తర్వాత ఇది కానీ పోస్తే పని చేయదు అనమాట. తలకు పోసిన తల మీద అయితేనే పనిచేస్తుంది అనమాట. దగ్గర నుంచి అయితే నేను చూపిస్తానండి. ఇప్పుడైతే ఇవైతే పక్కన అయితే పెట్టేస్తాను అనమాట. గ్రోసరీస్ అన్నీ ఇందులో అయితే పోసుకుంటున్నా. శనగపప్పు అయితే తీసుకున్నాను. ఎప్పుడు ఏ శనగపప్పు యూజ్ చేసేది, కానీ ఈసారి అయితే శనగపప్పు అయితే తీసుకున్నాను. ఈ డబ్బాలు అయితే చాలా బాగుంటాయి అనమాట. బాగా క్లియర్గా ఇలా ఉంటే మనకి లోపల ఏం మోసినా కూడా మనకి బాగా క్లియర్గా అయితే కనిపిస్తుంది. వెతుకులాడుకునే పని అయితే ఉండదనమాట. నా దగ్గర స్టీల్ నేను అంతమందికి శివరాత్రి తిరణాలు అయితే తీసుకున్నాను. ఆ క్లియర్ అంటే స్టీల్ పప్పు డబ్బాల టైపు అవైతే కొంచెం బాగుంటాయి అని అవైతే ఒక మూడో ఏమో తీసుకున్నాను. వాటిలో ఏం పోసినా కూడా కనిపించదు. ఒకసారి రాగి పిండి బెల్లం ఇలా అయితే పెడతాను, అసలు కనిపించవు అనమాట. అసలు మర్చిపోతా ఉంటాను, అవి మళ్ళీ పాడైపోతూ ఉండి. ఇలాంటి డబ్బాలు కానైతే మనకి ఏది ఉంది ఏది లేదో ఈజీగా తెలిసిపోతుంది. అందుకే నేను మొన్న చెన్నై అయితే తీసుకున్నాను. ఇవైతే నేను అంతకుముందుకి కనీసం ఎన్ని సంవత్సరాలు అవుతుంది అనుకుంటున్నారు ఇవి తీసుకుని? కనీసం ఒక 4 సంవత్సరాలు అవుతుంది అనమాట. ఈజీగా 4 సంవత్సరాలు అవుతుంది. చూడండి డబ్బాలు అయితే అసలు ఎలాంటి పాడవకుండా బాగా క్లియర్గా ఉన్నాయి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పోసుకుంటూ ఉంటే డబ్బా పాడవకుండా చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. అలాగే ఇదిగో 4 అయితే వచ్చినాయి అనమాట. 4 4. దీంట్లో వచ్చేసి పంచదార అయితే పోసుకుంటాను. గ్రాసరీస్ అయిపోయినాయి వెంటనే మళ్ళీ క్లీన్ చేసేసి, అయిపోయిన డబ్బా అయిపోయినట్టు క్లీన్ చేసేసి అలా పెట్టేసుకుంటే అన్నీ ఒకేసారి కాకుండా అయిపోయింది అయిపోయినట్టే మనం క్లియర్గా క్లీన్ చేసుకుంటే మనకి ఎక్కువగా అన్నీ ఒకేసారి క్లీన్ చేసినట్టు అనిపించదు. ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా మనకి ఈజీగా ఉంటుంది అనమాట. అంతే కదా, ఏమంటారు? అంతే కదా, ఎక్కువ పని చేసినట్టు అనిపించదు అనమాట. ఎలాగో మనం ప్రతిరోజు సామాను తోముతూనే ఉంటాం కాబట్టి ఇలా అయిపోయిన డబ్బాలో మనం క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట అయిపోయిన తర్వాత. అలాగే ఇవి కూడా నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను, 99 రూపాయలు అనమాట. ఇలా స్టీల్ క్యాప్ వచ్చినట్టుగా ఉంటుంది, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇప్పుడు ఇదైతే దీంట్లో పోసేస్తాను. ఇడ్లీ రవ్వ అయితే పోసేస్తున్నాను. పెద్ద పెద్దాక దోశలు తిన్నా కూడా మందం చేసేస్తుంది అనమాట. అందుకే అప్పుడప్పుడు ఇడ్లీలు కూడా చేస్తూ ఉండాలి. చపాతీ పిండి అంతకుముందుకు నేను అంతకుముందు వీడియోలో చూపించాను కదా, పెద్దది ప్యాకింగ్. చపాతీ నాకు ఉదయం పూట చేయటం అయితే కుదరట్లేదు అనమాట. అలా అని రాత్రి చేద్దామంటే ఇంక ఈ పని పొద్దుగూకులు స్టిచ్చింగ్ ఇవన్నీ చేసుకునేసరికి మళ్ళీ చపాతీ చేయలేకపోతున్నాను. చపాతీ చేయటం ఎన్నైనా చేస్తాను, కానీ నిలబడి కాలవటం అంటే స్టవ్ దగ్గర నాకు అంత ఓపిక ఉండదనమాట. అవి కాల్సే వాళ్ళు కానీ ఉంటే ఎన్ని చపాతీలైనా చేస్తాను కరెక్ట్గా. కేజీ ఇవి వచ్చేసి కేజీ పైన పడతాయి అనమాట. ఇవైతే చాలా బాగున్నాయి డీమార్ట్లో. నేను 2 తీసుకున్నాను అనమాట. ఇదిగో ఇలా 2 అయితే తీసుకున్నాను. నాకు ఒక చిన్న డౌట్ అయితే ఉండిందనమాట. ఇది స్టీల్ క్యాప్ అయితే మూత అయితే వచ్చింది కదా, ఈ అంచులు ఏమన్నా కొంచెం పగులుతాయా ఏమో అనుకున్నాను. ఇవి తీసుకొని నెల పైన అవుతుంది అనమాట, 2 నెలలు అవుతుంది దాదాపు. ఇది ఏమన్నా పగులుతుందేమో, పగిలితే నెక్స్ట్ ఇక తీసుకోకుండా ఉన్నాము, పగలకపోతే అంటే స్టీల్ క్వాలిటీ తక్కువ ఉంటే అంచులైతే పగులుతాయి కదా. స్టీల్ గిన్నెలు మనం చిన్న చిన్న గిన్నెలు ఇంట్లో వాడుకున్నాయి, క్వాలిటీ తక్కువ ఉంటే పగులుతాయి అనమాట. మందంగా ఉంటే పగలవు, పలసంగా ఉంటే పగులుతాయి అని అంటాము. ఇది కొంచెం లోపల పైన స్టీల్ది, లోపల ఇదిగో ప్లాస్టిక్ అనమాట. ఇది వచ్చేసి 8 కంటైనర్ డబ్బా అనమాట. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా ప్లాస్టిక్ స్మెల్ అయితే రావదు, బాగుంటాయి అనమాట. అది పగులుతాయి ఏమోనన్న డౌట్ తోటి అనుమానంగా అయితే తీసుకున్నాను. 2 వచ్చేసి అంటే 99 రూపాయలు అంటే రూపాయి ఏముందిలేండి, 100 రూపాయలు అనమాట. 2 అయితే తీసుకున్నాను, కానీ 2 నెలలు అవుతుంది. చాలా బాగున్నాయి అనమాట, అస్సలు పగలలేదు. నాకైతే నచ్చినాయి, క్వాలిటీ చాలా బాగున్నాయి. అలాగే కందిపప్పు అయితే ఇందులో అయితే పోస్తాను. కందిపప్పు కూడా ఎప్పుడు ఒకే రకం కాకుండా కూరగాయలు వెజిటేబుల్ మనం రకరకాలు ఎలా ట్రై చేస్తామో ఈ పప్పుల్లో కూడా అలాగే ట్రై చేయాలనిపించింది అనమాట. కందిపప్పులో కూడా ఉంటాయి కదా రకరకాలు, అలాగే మినపగుళ్ళల్లో కూడా ఉంటాయి అనమాట రకరకాలు. నేను మర్చిపోయా, 1 కేజీ మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. అవైతే పిండి అయితే పట్టించాను కదా. ఎప్పుడైనా దోశ పిండి అప్పటికప్పుడు నాకు పొద్దుగూకులు స్టిచ్చింగ్ చేసుకొని దోశ పిండి పట్టాలంటే కుదరట్లేదు అనమాట. అందుకే నేను ఈసారి అయితే నేను చూస్తారు కదా వీడియోలో, నాకు చాలా బాగా అనిపించింది. కాకపోతే కొంచెం పిల్లలకి ఏంటంటే కొంచెం పెనానికి అతుక్కున్నట్టుగా అనిపిస్తుంది. నేనైతే కరెక్ట్గానే పోస్తున్నాను, చాలా ఈజీ అనిపించింది. కాకపోతే ఎప్పుడో ఒక్కసారి అలా మనకి కొంచెం ఎక్కువ పని ఉన్నప్పుడు మాత్రమే పిండి అంటే పొడి బియ్యం పిండి అలాగే మినపప్పు పట్టించుకున్నది అలా ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో అలా పెట్టేసుకొని ఉంటే మనకు కొంచెం ఫుల్ వర్క్ ఉన్నప్పుడు మాత్రమే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నార్మల్ టైంలో ఖాళీగా కానీ ఉంటే మామూలుగా తడి బియ్యం మినపగుండ్లు అయితే నానబెట్టుకొని పొడి అయితే చేసుకోవచ్చు అనమాట. అలానే నేను పొద్దుగూకులు అలాగా అంటే విడిగా పట్టించుకోమని నేనైతే చెప్పట్లేదు అనమాట. ఒకసారి అంటుకుంటుంది అనమాట, దాంట్లో పిండి కరెక్ట్గా వేయకపోతే అంటుకుపోతుంది పెనానికి. కరెక్ట్గా మనం పొడి బియ్యం అలాగే మినప్పిండి కరెక్ట్గా వేస్తేనే. అలాగే ఇక్కడైతే మైదా అయితే తీసుకున్నాను, మంచి స్వీట్ ఐటమ్స్, పనస్తొన్నలు అంటారు కదా, అవి అయితే చేద్దామని ఈ మైదా అయితే తీసుకున్నాం. మైదా పిండితో చేస్తేనే క్రిస్పీగా బాగా తుంపితే తునుగుతూ చాలా బాగా వస్తాయి అనమాట. రేపైతే చేస్తానండి. ఇక్కడైతే పెట్టేస్తున్నాను. అలాగే ఫైనల్గా ఈ బియ్యం అయితే ఉన్నాయి. ఇవైతే అంతకుముందు తీసుకున్న బియ్యం అనమాట. ఇవి అంతకుముందుకి కేజీ అయితే తీసుకున్నాము బాస్మతి బియ్యం. ఇవైతే అంతకుముందుకు తీసుకున్నాయి అనమాట. ఒక హాఫ్ కిలో 35 కేజీ అయితే వండేసాను, ఒక పావు కిలో అయితే ఉన్నాయి. ఇవి కూడా ఇందులో అయితే పోసేస్తాను. మర్చిపోయా, ఇవి వచ్చేసి అంతకుముందు తీసుకున్నాయి కదా. ఎప్పుడైనా గ్రాసరీస్ కొంచెం మిగిలిపోయినప్పుడు ఇప్పుడైతే ఇందులో ఉన్నవి ఇందులో అయితే పోసేస్తాను అనమాట. మనం కొంచెం గ్రాసరీస్ ఇందులో ఉన్నప్పుడు పక్కన పోసేసి దాంట్లో పక్క డబ్బాలో అంటే కొద్దిగా ఉంటాయి కదా అందులో పోసేసి కొత్తవి అయితే మళ్ళీ పోసుకోవాలి. అవి ఇవి అయితే కలిపేసి పోయకూడదు అనమాట. పాతవి వాడేసుకుంటూ కొత్తవి నెక్స్ట్ అయితే వాడుకోవాలన్నమాట. అవి ఇవి కలిపి వాడితే ఏంటంటే కొత్తవి వాడేస్తాం, పాతవి అలాగే ఉంటాయి. గ్రాసరీస్ అయితే అలా ఎక్కువ ఎక్కువ తెచ్చుకోకుండా నేను కొద్ది కొద్దిగా 1 కేజీ లోపు అయితే తెచ్చుకుంటాను అనమాట. మళ్ళీ అయిపోతే మధ్యలో డిమార్ట్కే పోవాల్సిన అవసరం లేదు, మధ్యలో కిరాణా షాపులు అయితే తెప్పిస్తూ ఉంటాను. కాకపోతే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రమే అనమాట. ఎప్పుడైతే చూస్తారా ఇందులో అయితే పోసేసాను అనమాట. కరెక్ట్గా కేజీ అయితే పెట్టినాయి, కేజీ డబ్బాలు అనమాట ఇవి. ఇలా ఉంటేనే డబ్బాలు మనకి క్లారిటీగా బాగా కనిపిస్తాయి. ఇవండి నేను డీమార్ట్కి మొన్న పేలు మందు కోసం వెళ్ళి ఇవైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇలా వాయిస్ అంటే ఓన్గా ఇలా మాట్లాడుతూ చేస్తూ ఉంటే వీడియో కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది. డిమార్ట్లో ఇవైతే తీసుకున్నాను, మీకైతే చూపించాను. ఎక్కువైతే తెచ్చుకోలేదు అనమాట. నాకు అవసరమైనవి మాత్రమే తెచ్చుకున్నాను.
ఇంతేనండి ఈ వీడియో ఎంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను. ఈసారి అయితే మా కిచెన్లో కుక్వేర్కి సంబంధించింది నేను ఏమేమి ఆ గిన్నెలు అయితే తీసుకున్నానో, నాకు ఎంత రేటు పడ్డాయో, క్వాలిటీ ఎలా ఉన్నాయో, నేను ఎక్కడ తీసుకున్నానో, ఏ గిన్నె ఎక్కడ తీసుకున్నానో నెక్స్ట్ అంటే 2 డేస్లో అయితే 2 డేస్ తర్వాత ఆ వీడియో కూడా పెడతాను అనమాట.